జంతువులు అట్లా ఏమైనా ఉంటాయా? ఎప్పుడైనా విన్నారా? ఆ
ఆరు గంటలకి పులొస్తుందని చెప్తున్నారు.
దీడా
వారానికే బాగా అయిపోతాయి నాన్న.
వాటర్ అయితే వస్తూనే ఉంటాయంటే దీనిలో చూడండి ఫ్రెండ్స్, లోపల పోయే దిగ్గుడు కదా
దీంట్లో పడితే పెనుగొండ ఆంజనేయ స్వామి బయట.
ఫ్రెండ్స్. మనమైతే ఇప్పుడు చూస్తున్నదైతే గుహ ఇక్కడే. అవ్వారు అయితే ఫార్టీ వన్ డేస్ అయితే ఇక్కడ తపస్సు చేశారంట లోపల.
ఇక లింగము బసవన్న.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నేను మీ Hindupur shasi అండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే ఒక మిరాకిల్ హిస్టరీని అయితే చూపిస్తున్నాను ఈ వీడియో ద్వారా. ఏంటంటే మన హిందూపురం దగ్గరలో ఉన్న సోమందేపల్లికి అయితే వచ్చేసాము. ఈ సోమందేపల్లిలో ఒక కొండ మీద ఏడు అకంగారి దేవస్థానం అయితే ఉందంట. ఈ దేవస్థానంలో ఒక అవ్వ అయితే ఇక్కడ అయితే ఉందంట. అండ్ దాంతో పాటు అప్పుడు ఏదో తనకి హెల్త్ ఇష్యూస్ రావడం వల్ల అవ్వ వచ్చేసి ఈ కొండ మీద నలభై ఒకటి రోజుల పాటు ఒక పూట భోజనం చేసుకొని ఉంటే ఆ రోగం కూడా ఏదో వెళ్ళిపోయిందంట అన్నారు. సో ఈ మిరాకిల్ హిస్టరీ అయితే టోటల్ కనుక్కున్నాము. దాంతో పాటు ఈ కొండ మీదే వాటర్ కూడా ఊరుతున్నాయంట. అండ్ దాంతో పాటు ఇక్కడ శివాలయం కూడా ఉందంట. టోటల్ చరిత్రను అయితే ఈ వీడియో ద్వారా అయితే చూద్దాము, ముందుకెళ్దాము. ఇక దాంతో పాటు మనకి హిస్టరీ గురించి తెలియజేయడానికి అయితే మనకి ఇక్కడ సోమందేపల్లి ఫ్రెండ్స్ అండ్ ఫాలోయర్స్ మనకి హిస్టరీని అయితే వాళ్ళ హిస్టరీని చూపించాలనేసి మనతో కాంటాక్ట్ అయ్యారు. సో బ్రదర్స్ అయితే టోటల్ గా చూపిస్తారా మాకే? టోటల్ గా ముందుకెళ్దాం ఫ్రెండ్స్. ఇక కొండ అయితే ఎక్కుదాము. నిజంగా చెప్పాలంటే కింద ఇంకా కింద నుండి ఇంకా చాలా ఉంది ఎక్కుతుంటే ఇంకా టెంపుల్స్ కూడా అటు సైడ్ కింద కూడా ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఏదో ఉందన్నారు. సో దాంతో పాటు ఈ మిరాకిల్ హిస్టరీ అయితే మీకైతే చూపిస్తాను ఫ్రెండ్స్. సో చాలా హిస్టరీ అంటే నలభై ఒకటి రోజులు ఒకే పూట భోజనం చేసుకుని తన హెల్త్ ఇష్యూస్ అంతా క్లియర్ అయిందంట విత్ ఇన్ వన్ వీక్ లో. అంటే అమ్మవారు సాక్షాత్తు ఉన్నారంట. అవ్వతో కనుక్కుంటే యాక్చువల్ గా టోటల్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. దాంతో పాటు ఏంటంటే ఇక్కడ చెప్పిన ప్రకారం ఏంటంటే ఏదో పైన గుహలోనే ధ్యానం చేస్తూ ఉండిపోయింది అంట అవ్వ. అవ్వకు వచ్చేసి జస్ట్ ఏదో పైన నుంచి పడినట్టు అయ్యి ఏదో ఆ హెల్త్ ఇష్యూస్ అది క్లియర్ అయిందంటే టోటల్ గా అయితే కనుక్కున్నాం. పైనకి వచ్చేసాం. ఇక ఇక్కడ చూస్తే ఫ్రెండ్స్ ఎంట్రీ అయితే ఇలా ఉంది. కొండలో కొండల మధ్యలో ఇంత అద్భుతమా మన సోమందేపల్లిలోనే, నాకే ఆశ్చర్యంగా ఉంది. ఇక ముందుకు వెళ్దాం ఫ్రెండ్స్. ఇక్కడైతే శివాలయం ఇది, ఈ శివాలయము. ఇక చూడండి ఫ్రెండ్స్, ఇదే మనకు బ్రదర్ ఇదే కదా అంతా టెంపుల్. ఇది చూడండి ఫ్రెండ్స్, ఏదో వింతగా ఉంది. నిజంగా చెప్పాలంటే ఇక్కడ టోటల్ గా కింద మేమైతే సర్వే ప్రకారం అడిగితే దాంతో పాటు అవ్వతో కూడా అడిగితే చెప్తుందని చెప్పింది హిస్టరీ. ఇంకా ఇటు చూడండి, వావ్, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, కోతి అంటే మనకు వనరం అండి. ఇటు చూడండి, ఆ యాక్చువల్ గా రాముడు, లక్ష్మణుడు, సీత ఉంది. ఇటు చూస్తున్నారు చూడండి, యాక్చువల్ గా మనకు ఆంజనేయ స్వామి లేడు ఇక్కడ, ఏదో విగ్రహాలు అయితే పెట్టారంట ఇక్కడ. అక్కడ చూడు ఆంజనేయ స్వామి పైన ఉంది. ఈ వీడియో ద్వారా మనం చూడొచ్చు. మనం ఇట్లా చూస్తుంటే కూడా అది మనల్ని ఏం చేస్తున్నారు అనేసి నన్ను భయపెడుతుంది. ఇటు చూడండి ఫ్రెండ్స్, ఏడు అక్కమ్మ గారు ఇక్కడ రాయలు కూడా ఉన్నాయి చూడండి. ఈ ఈ ప్రజెంట్ అయితే ఇలా ఉంది ఇక్కడ. ఈ విగ్రహాలు అయితే ఎవరో భక్తాదులు అయితే ఇక్కడ ఇచ్చారంట అవ్వ వాళ్ళకి. సో టోటల్ గా ఇంకా గుహకైతే వెళ్దాము. అండ్ దాంతో పాటు ఇటు చూడండి ఫ్రెండ్స్, నిజంగా చెప్పాలంటే ఇప్పటి జనరేషన్ లో స్టెప్స్ స్టెప్స్ ఉంటాయి ఇండ్లకి. ఇది ముందు కాలంలో అంట ఒక ఇల్లు ఎక్కాలంటే మనం ఇలా ఎక్కిపోవాలా. దీని పైన పోతే చూడండి ఎంత బాగుంది చూడండి. నిజంగా ముందు ఇలా ఉండింది, ఇది చాలా బాగుంది నిజంగా. ఇది చూడండి, ఈ పక్క అయితే ఆ పక్క అయితే ఇక్కడ గుడికి సంబంధించిన సత్రాలు కూడా కట్టినారు ఈ ఊరోళ్ళందరూ. అండ్ దాంతో పాటు ఇక మనం ముందుకైతే వెళ్దాము జాగ్రత్తగా దిగేసి. అండ్ గుహ కూడా చాలా అద్భుతం అసలు. సో ఫ్రెండ్స్, ఈ గుహ దగ్గరకు అయితే వెళ్దాము, ఆ పైన అయితే వెళ్దాము, రండి ముందుకు వెళ్దాం. ఈ కొండల మధ్యలో ఇంత వింతైన ఘటన జరుగుతుందంటే నిజంగా అంతా ఆ అమ్మవారు సాక్షాత్ అయితే ఇక్కడ ఉన్నారనేసి చెప్పారు. సో ముందుకు వెళ్దాం ఫ్రెండ్స్. ఇటు చూడండి కొండ, ఇంత ఇంత పెద్ద కొండలు మనుషుల మీద పడితే ఆడబ్బా. నిజంగా చూడండి ఫ్రెండ్స్, చాలా అద్భుతం అసలు. ఇది చూడండి, దీని లోపల ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇలా వెళ్ళాలి. వావ్, ఏంటి బ్రదర్ రండి ముందుకు పోవచ్చా ఇట్లా? ఏం ప్రాబ్లం ఏం లేదు కదా మరి, అంతా అమ్మవారు ఉంటారు, నమ్ముకొని ముందుకు వెళ్దాము. ఇది చూడండి ఫ్రెండ్స్, రా బ్రదర్ కెమెరామ్యాన్, మీరు లాంగ్ అయిపోతున్నారు, రండి బ్రదర్ ముందర వచ్చి. సో ఫ్రెండ్స్, మనమైతే చూడొచ్చు, బ్రదర్స్ అయితే మనకైతే ఫుల్ సపోర్ట్ ఇస్తూ ముందుకు తీసుకోబోతున్నారు. అసలు ఈ ఈ కొండల మధ్యలో ఇంత అద్భుతం ఏంటి ఫ్రెండ్స్ అసలు నిజంగా చెప్పాలంటే ఇదంతా అంత దైవ నిర్ణయం అండి. అసలుకి చాలా అద్భుతం అసలు ఈ ప్లేస్ చూడండి, వావ్, నిజమండి చాలా అద్భుతము. ఈ ప్లేస్ లో నుంచి రావాలంటే గుడి దగ్గరికి ఇక్కడైతే వచ్చేసాము, చాలా అద్భుతం అసలు. బ్రదర్ ఇదే నా అక్కమ్మ గారి స్వామి దేవస్థానము. సో ఫ్రెండ్స్, ఇక్కడ టోటల్ గా అయితే ఇన్ఫర్మేషన్ అయితే మనం తెలుసుకున్నాము, టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. చూడండి చుట్టుపక్కల వండర్ఫుల్. చూడండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూడండి టెంపుల్ లో అమ్మవారు ఎంత బాగున్నారు. ఒక కొండ మీద అక్కమ్మవారి టెంపుల్ లో చాలా ఇయర్స్ అయిందంట. అవ్వ అయితే టోటల్ ఇన్ఫర్మేషన్ అయితే కనుక్కున్నాం అవ్వతో కూడా.
ఒక కొండ మీద ఇంత అద్భుతంగా ఉందంటే నిజంగా అమ్మవారు అంటే ఎన్ని తరాలు అంటే అవ్వ అయితే ఇప్పుడు చెప్పింది అంటే ఒక వందల వేల సంవత్సరాల నాటి ఈ గుడిలోకి వచ్చినందుకు చాలా పీస్ఫుల్ గా ఉంది కొండ మీద. మేమైతే పూజా కార్యక్రమం కూడా చేసుకున్నాము. అండ్ దాంతో పాటు ఏం చేద్దామంటే ఇక అవ్వగారితో అయితే టోటల్ గా ఇన్ఫర్మేషన్ అయితే కనుక్కున్నాం. ఇక్కడే కూర్చోబెట్టేసి అవ్వతో టోటల్ గా ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నాం. మరి నమస్తే అవ్వ.
నమస్తే.
అవ్వ మీ పేరు?
లక్ష్మమ్మ.
లక్ష్మమ్మ. అవ్వ నువ్వు ఇప్పుడు ఫస్ట్ ఈ గుడికి ఎట్లా వస్తావు అసలు?
నేనా నాకేడేళ్ళు కాయల అనంతపురం పోతే పోయిన తర్వాత వచ్చిన ఇవాళకే మంచి రెండు గంటలకి బూదిన్న అంత ఎక్కడైనా చెట్టుకు తల్లి వాళ్ళప్ప ఈ పిల్లలకు నేనేమి కాదు అని వెళ్ళొచ్చిన. ఇంకొక ఆయన ముందే నా తోడున బొటాంజనేయుల అబ్బాయి, ఆయమ్మ నాకు తోడుంది సమయం. వెళ్ళొచ్చినానా నలభై ఒక్క రోజు సప్పెడు బువ్వ, ఉప్పులే కారంలే ఏంది లే తింటే వారానికే బాగా అయిపోయాయి కాయలు నాకు.
అవునా?
ఏ వారం వారం ఏడు దినాలకి బాగా అయిపోయా. ఇంకేమిటి నాకే నాకేంది వద్దప్ప, నేను ఇక్కడ నిలిచిపోలే. నాకు
అంటే ఈ కొండ ఉండింది ఎట్లా ఎక్కువ వస్తావుడా?
అట్లే నువ్వు ఎట్లే
అంటే నీకే ఆటోమేటిక్ ఇటుకే రావాలని ఎట్లా తెలుసు? అంటే ఆ ముందున్న అక్కమ్మ గారు ఉన్నారని తెలుసా మీకు? ఇది అక్కమ్మ గారు దేవుడు ఉన్నాడని తెలుసా ముందు?
ఇదే ఊరే కదా,
ఇదే ఊరినిది.
అన్నికి తెలుసు. వెళ్ళొచ్చిన ఇంకేళ్ళకి మీరెవరు వద్దప్ప నాకు ఏం కట్టుకొని ఎడలేదు నేను ఈ వయసులో మిమ్మల్ని అందరినీ వదిలిపెట్టినా వెళ్ళొచ్చిన. ఈ పొద్దు ఇక్కడే నలభై ఏడు ఏడేళ్ళ నుంచి ఇక్కడే ఉన్నా.
ఈడ ఉండవు ఆరు నుంచి ఈడంతా. ఇంకోటి ఆ గుహలో కింద ఏదో చెరువు నీళ్లు పోతాయంట, చెరువు నిజమా?
పోతా ఉన్నా అని చెప్పలేదా ఇప్పుడు?
అప్పుడు స్టార్టింగ్ లో వచ్చినప్పుడు కిందకి పోతా అంటే వాళ్ళు అంటే ఎన్ని రోజులు ఉంటే కిందికి పోకుండా ఇక్కడ?
నలభై ఒక్క రోజు ఉంటే కిందికి పోకుండా మీరు తెచ్చిస్తా అంటే ఏందన్నా నూనె బియ్యము అంతే.
ఆ, ఆ, ఓకే.
అంటే నువ్వు ఊరికే దాంట్లో పడుకొని ఊరికే ఉండేది అంతే, నీకు బాగలేక
దీక్ష
దీక్ష దీక్ష చేసుకొని ఉండిపోయినావు బాగలేక నీకు.
ఓకే. ఇటు కొండ మీద వచ్చి అక్కమ్మవారి దేవస్థానం అయితే ఇక్కడ చూస్తున్నాము. ఎన్ని సంవత్సరాలు ఏంటింది ఈడ? ఆ ఇక దేవుడు ఉండి
ఆ దేవుడు వందనాలు
ఆ ఒకవేళ
వేల మంది ఏళ్ళు అయింది.
ఒక రెండు వేల సంవత్సరాలు
ఇంకా జాస్తినే పూర్వానికే ఉంది.
అవు అప్పట్లోనే ఉంది. ఓకే ఓకే.
గూట్లో ఉండే అమ్మాయి ఏడు మంది అమ్మగారు వచ్చి కొట్టుకొని కొట్టి నన్ను కొడితే గుడిగా అంతా కట్టే పీకేయాలంటమ్మా, ఒకనాటికి నేను చేయలేను, నువ్వు కట్టి పీకేయ్యా అని చెప్పింది.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ అవునా? అంటే చిన్న గుడి ఉండింది అప్పుడు?
ఆ గవిలో ఉంటావు,
ఆ దాని లోపల ఉంటావా? Okay okay.
కషం పెట్టుకొని అఖండం పెట్టుకొని నలభై ఒక్క రోజు అక్కడే ఉంది.
ఆ ఉమ్, అవునా? ఇంకో విషయం ఏమంటే ఇక్కడ పూజలు జరుగుతుంటాయా పండుగకి?
పండగలకి జరుగుతాయి.
ఆ, ఆ,
కార్తీక మాసంలో ఏడు పల్లాలు ఉడికినాయి మొన్న కార్తీకంలో ఏడు క్వింటాలు
ఆ, అవునా? ఉండ్లే ఉండ్లే. ఆ, ఆ.
ఇప్పుడు కొండ చూస్తే ఇంత పెద్దగా ఇంత హైట్ ఉంది. మేమే కొంచెం రావడానికి కొంచెం ఇబ్బంది పడినాం, వేలంటే ఇట్లా కొంచెం పైకి ఉంది. మీరు అన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు కదా, ఇప్పుడు ఏదో మీకు వంటకి దానికి దీనికి తరకారీ కావాలంటే మీరే కిందికి పోతారా లేదంటే ఎవరైనా తెస్తారా?
తెచ్చిస్తారు. నేను పోతా.
ఆ.
సంతలో ఒక ఆయన ఉండే అప్పులు చేసుకొని పాపం ఎక్కడ పోయింది పాపం ఆయన ఇస్తా ఉండే వారం
ఉమ్.
ఉమ్, ఉమ్.
వారం
మీరైతే అసలు ఎక్కువ కిందకైతే పోరు, ఇక్కడే ఉంటారు.
పోతా, దినం పోతా, దిన రోజు పోతా,
ఆ.
రోజు పోతారు ఊర్లోకి?
రోజు పోతా.
ఉమ్, ఉమ్,
ఆ. అండ్ అలానే ఇక్కడ ఏమన్నా జాతరలు అట్లా అవి చేస్తారా? వా ఎప్పుడు చేస్తారు?
కార్తీక మాసంలో
అవునేమే. ఆ అండ్ ఇక్కడ అన్నదాన సత్రాలు చూసి మేము చాలా కట్టినారు. అప్పుడు అవి అన్నదానాలు అవన్నీ ఎప్పుడు చేస్తారు ఇక్కడ?
శివరాత్రికి కార్తీకంలో
ఆ. ఆ.
ఉమ్,
చేస్తా.
అప్పుడు మీరే చేస్తారా లేదంటే ఎవరైనా వస్తారా?
భక్తాదులందరూ వచ్చి పోజేస్తారు. ఈ ఊరు కొత్తపల్లెల్లో సమారాధన
ఆ. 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 అంత అంతా వచ్చి హెల్ప్ చేస్తారనమాట మీకు.
అందరూ వచ్చి చేస్తారు.
ఆ ఇప్పుడు ఈ కొండ పైన ఇంత గుడి నిర్మించడానికి మొదట ఏ టెంపుల్ ఉంది ఇక్కడ?
ఏ టెంపుల్ అమ్మగారు ఈశ్వరుని గుడి గర్భగుడి ఉండే
ఆ. ఆ. ఆ.
ఉమ్.
అంతే ఉండింది ఈ ఏరియాలో.
ఈ ఏరియాలో. ఓకే.
నేను ఎక్కినిచ్చి
ఆ.
ఉమ్,
ఈ గుళ్ళు ఆ సత్రాలు
ఆ.
ఉమ్, ఉమ్,
లింగము బసవన్న
ఉమ్, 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 ఉమ్.
ఆ.
ఇవన్నీ అయ్యా.
ఆ, అంటే ఇవన్నీ ఎప్పుడైనా అనమాట.
అవును.
ఇప్పుడు
అదే మేము ఇవి చూసా అనమాట. ఇక్కడ కొండపైకి వచ్చి ఏదో మళ్ళా కిందంతా సర్వే చేస్తే ఇట్లా అవ్వు ఉంది పైన ఇట్లా కొన్ని సంవత్సరాల నుంచి, అంటే ఏమి ఇది అసలు కనుక్కుందాం అనేసి ఇప్పుడు మేము పైకి వచ్చినాము అవ్వ. ఆ,
ఉమ్, మాకైతే ఇక్కడ వస్తే చాలా ప్రశాంతంగా ఉంది. అంత అంటే అమ్మవారు సత్యంగా ఉన్నట్టు ఈడే అమ్మవారు సత్యంగా అయితే ఉన్నారు ఈడ.
ప్రశాంతంగా ఉంది.
ఉమ్.
అండ్ అలానే ఇక్కడ ఏదో చిన్న గుంత మాదిరి ఉందంట, దాంట్లో నీళ్లు మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటాయంట సంవత్సరం.
ఎప్పుడు
ఆ.
నీ- ఆ,
తీసుకున్నా ఎండకాలు మాంకాలు మా వాడికి దొన
ఆ,
ఆ.
ఆ పైన
ఇక ఆంజనేయ స్వామి
ఆ పైన ఫ్రెండ్స్ అయితే అది కూడా చూపిస్తాము.
ఆ, ఆ.
నీళ్లు అయితే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఉండే ఉంటాయంట.
ఎప్పుడు ఎన్ని కాలం అవే తాగేది.
ఫ్రెండ్స్ మనమైతే ఇప్పుడు చూస్తున్నది అయితే గుహ ఇక్కడే. అవ్వారు అయితే ఫార్టీ వన్ డేస్ అయితే ఇక్కడ తపస్సు చేశారంట లోపల. ఏడకమ్మ గారి దేవస్థానం అయితే ఇక్కడ ఉందంట లోపల. ఇంకోటి ఏమంటే ఈ గుడికి పూజ చేసుకున్నాక వేరే రాష్ట్రాల నుంచి కూడా వస్తున్నారా?
వస్తా ఉన్నారు నాయన. అక్కడ ఇది బెంగళూరు వాళ్ళు ఇద్దరు వచ్చిండ్రి.
బెంగళూరు.
ఇది ఎవరప్ప గోరి వీధి నోరల్లో పాత్రలు తెచ్చిచ్చిండ్రి.
అంటే అందరూ మంచిగా సహాయం అయితే చేస్తున్నారు గుడి కోసం.
చేస్తా ఉన్నారు.
మరొక విషయం ఏమంటే ఇక్కడ ఈ గుడికి వచ్చే వాళ్ళకి చాలా వరకు చాలా మంచి జరుగుతుందని నిజమా?
మంచిగా జరుగుతా ఉంది. బిడ్డ కాని వాళ్ళు బిడ్డలు అవుతా ఉన్నారు, వాళ్ళ కోరికలు నెరవేరుతా ఉన్నారు.
మీరు ఇంకోటి అంటే మీరు ఇక్కడే ఈ కొండ మీద అన్ని అన్ని రోజులు ఉన్నారు కదా భోజనం తినకుండా, అంటే మీకు సాక్షాత్ ఎప్పుడన్నా అమ్మవారు ఏమన్నా
మా చెప్తే మళ్ళా మాకు చిక్కుతారా?
అంటే కనిపించారా మీకు ఎప్పుడన్నా? అంటే భగవంతుడు అనేవాళ్ళవా?
మాకు ఇద్దరు అట్లా చెప్తే.
అవునా, చెప్పకూడదు. మొత్తానికి ఈడ పూజ చేసుకుని పొగలల్లో ఈడే ఉంటా. మబ్బు ఉండే ఆ టైంలో ఎట్లావా?
మూడేళ్ళ మబ్బులో ఉండింది.
మూడేళ్ళ మబ్బులో ఉంటా, నైట్ ఈడే.
దీపాలు పెట్టుకొని ఉంటే
అవ్వ కూడా అప్పట్లో ఇట్లా దీక్ష చేసుకునేసి ఉండేవాళ్ళంట గుడిలో ఓన్లీ. ఆమెకున్న హెల్త్ ఇష్యూస్ అంతా టోటల్ గా అయితే వెళ్ళిపోయింది అనేసి అవ్వ అయితే చెప్పింది. ఫ్రెండ్స్ ఈ గుడి గురించి అయితే అవ్వగారు అయితే చెప్పారు. కొన్ని వేల సంవత్సరాలు అంటే అవ్వకు కూడా అంటే తరతరాలు వాళ్ళకు కూడా తెలియదు అంట. అంటే ఒక ఐదు వేల సంవత్సరాల బ్యాక్ అయితే ఇక్కడ అమ్మవారు వెలిసారని అయితే అనుకోవచ్చు మనము. సో దాంతో పాటు ఇక్కడ కింద శ్రీరామస్వామి విగ్రహాలు, శ్రీరాముడు, లక్ష్మణుడు అండ్ సీత విగ్రహాలు కూడా కింద ఉన్నాయి, ఎవరో ఇచ్చారంట. అది కూడా దాంతో పాటు ఇక్కడ చెట్లు చూస్తే మీకు చాలా మిరాకిల్ అనిపించవచ్చు. ఆ చెట్టు వచ్చేసి డబల్ ఉన్నాయి, ఒక చెట్టుకు ఒక చెట్టుగా అటాక్ అటాచ్ అయ్యి ఉంది. అది కూడా అవ్వగారు అయితే చెప్తారంట.
శిఖరమాను జీకొమ్మ ఉంది పుట్టినారు.
ఆ ఆ ఆ అది మీరు వచ్చిన తర్వాత అంతకుముందు ఉండలేదా ఇది?
నేను వచ్చిన తర్వాత లేదు లేదు ఆ చెట్టు.
అది చూపిస్తాం ఫ్రెండ్స్, చాలా మిరాకిల్ గా అయితే ఉంది. చూడండి ఫ్రెండ్స్, మనం ఈ గుడికి రావాలంటే సోమవారం అయితే రమ్మంటున్నారు. అవ్వ కింద చూపిస్తావా మాకు ఇప్పుడు ఆ చెట్టు? పదవా అటుకు పోదాం. చూడండి ఫ్రెండ్స్, ఈ ఏజ్ లో కూడా నిజంగా చెప్పాలంటే ఈ కొండ ఎక్కి వచ్చినాం చూడండి మేము. అసలు కాళ్ళు అయితే నొప్పిస్తున్నాయి, కానీ అవ్వ డైలీ ఎక్కి దిగుతుందంట. ఎంత ఎనర్జీ ఉండాలా ఆ చెట్టు గురించి అయితే మనం తెలుసుకున్నాం ఒకసారి. సో ఫ్రెండ్స్ ఇక్కడ మనం చూడొచ్చు రెండు చెట్లు అయితే అటాచ్ ఉన్నాయి, బట్ వాటికి వెళ్దాము, మెల్లగా వెళ్ళాలి. ఇక్కడ అయితే కొండ ఈ స్టెప్స్ కూడా వేసారన్న, అంటే ఎప్పుడు వేస్తున్నారు అయితే?
పదహైదేళ్ళు అయిపోయిందప్పా,
అవునా, ఓకే ఓకే. పదహైదేళ్ళ నుంచి ఇటు కొండ పైన గుడి ఇంకా ఒకటి ఉంది, ఆ గుడి దగ్గర కూడా వెళ్దాము.
పదహైదేళ్ళు అయింది.
ఇది చూడండి ఫ్రెండ్స్, యా చెట్టు పేరు ఏం పేరునా?
శిఖర చెట్టు, జీ చెట్టు.
ఆ చిగురు చెట్టు, జీ చెట్టు రెండు అటాచ్ ఉంది. ఇక్కడ దగ్గరకి అయితే చూపిస్తాం చూడండి ఫ్రెండ్స్ మీకైతే. ఇది చూడండి రెండు ఎంత అద్భుతంగా అంటే ఇది చూడొచ్చు మనము, రెండు ఒకే చెట్టులోనే ఇలా వెలిసినాయి ఈడ చెట్టు అనేది. చూడండి ఫ్రెండ్స్. పల్లిలో మరొక విషయం ఏమంటే ఈ కొండ మీద వాటర్ అయితే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ వస్తాంట. నిజమా బ్రో? ఇది చూపిస్తారా మాకి? సో ఫ్రెండ్స్ మనమైతే ఇప్పుడు ఈ కొండలో కొండల వాటర్ అంటే ఏంది చాలా ఆశ్చర్యంగా ఉంది మాకైతే. ఇప్పుడు వెళ్దాము. ఈ కొండ నిజంగా చెప్పాలంటే కింద నుండి ఎక్కేసి వస్తుంటే చాలా అంటే కాళ్ళ నొప్పులు వచ్చేస్తున్నాయి. కానీ అవ్వ యాక్చువల్ అవ్వ రోజు ఎక్కి దిగుతా ఉంటుందంట. ఇంకెంత గట్స్ ఉండాలప్ప నిజంగా. నిజంగా ఆ జనరేషన్ లో తినే తిండి కూడా అలా ఉండింది. వస్తుంది వాటర్ అనేది. ఇది చూద్దాం ఫ్రెండ్స్, మనమైతే ముందుకు వెళ్దాము. నిజంగా చూడండి ఎంత అద్భుతంగా కట్టినారు చూడండి స్టెప్స్. పైన కూడా ఇంకా టెంపుల్ ఉంది, శివుడు టెంపుల్ ఉంది, అక్కడ కూడా వెళ్దాం మరి. ఓహో హో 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 జాగ్రత్తగా వెళ్ళాలి బ్రదర్, ముందుకు వెళ్ళాలి, ఎందుకంటే కొండలు కదా ఫ్రెండ్స్. ఇది చూడండి ఫ్రెండ్స్, వచ్చేసాం ఈ ప్లేస్ కి అయితే వచ్చేసాం మనము. ఇది చూడండి వాటర్ అయితే వస్తూనే ఉంటాయంటే దీనిలో చూడండి ఫ్రెండ్స్, లోపల పోయాక దిగ్గూడదు కదా.
దీంట్లో పడితే పెనుగొండ ఆంజనేయ స్వామి బయట తెలుసాం.
ఓహో my God, ఇది చూడండి ఫ్రెండ్స్, ఈ అబ్బాయి చెప్తున్నాడు యాక్చువల్ గా ఇక్కడ ఇక్కడ ఈ దీని లోపలికి వెళ్ళిపోతే మనం ఎక్కడ పడతారో అలా చెప్తారా.
పెనుగొండ ఆంజనేయ స్వామి,
ఇక్కడ దిగేస్తే పెనుగొండ ఆంజనేయ స్వామి గుడి ఉందంట, అక్కడ వెళ్తారంట ఎంత ఫ్రెండ్స్. అంటే అంతవరకు ఇది ఉందంట.
గేట్ ఆంజనేయ స్వామి బాయ్
నీళ్లు నీళ్ళు ఎట్లా వచ్చినాయి ఇవి? ఎప్పుడు ఇట్లానే ఉంటాయా, ఊరుతా ఉంటాయి ఇవి?
ఊరుతూనే ఉంటారు.
నిజంగా చాలా మిరాకిల్ ఈ టెంపుల్ లో చూస్తే చాలా మిరాకిల్ బ్రదర్. నువ్వు వచ్చే ఈ పక్క ఎందుకు ఇంకా డేంజర్ కదా. సో మనము జాగ్రత్తలు వహించాలండి, ఎందుకంటే తెలియని ప్లేసుల్లో కూడా మనము. ఇటు చూడండి ఈడ ఆంజనేయ స్వామి విగ్రహాలు కూడా. సో ఏంటో చరిత్ర అనేది మాత్రం చాలా సూపర్ గా ఉంది ఫ్రెండ్స్. ఇటైతే ఇటు ఉంది, దాంతో పాటు ఈ పక్క ఒక ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది. ఎనీ టైం ఇక్కడ వాటర్ వస్తూనే ఉంటాయంట. ఇటు చూడండి, ఏం ఇదేముంటది బ్రో కింద?
ఏమో
రాక్షసి నేను తొక్కేటట్టుంది కదా ఇక్కడ కింద. ఇవి చూడొచ్చు మనము ఫ్రెండ్స్. నాకైతే చాలా అద్భుతం అనిపిస్తుంది. ఈ వాటర్ చూస్తే ఊరుతానే ఉంటాయంట. ఈ పైన వరకు వచ్చినాయి కదా, ఈడి వరకు వచ్చినట్టున్నాయి ఎప్పుడు.
వచ్చి వెళ్ళిపోతాయి, మళ్ళీ ఊరుతూనే ఉంటాయి.
ఆ వెళ్ళిపోతా ఉంటాయా, మళ్ళీ ఊరుతానే ఉంటాయంట. జీవితాంతం వస్తానే ఉన్నాయంట ఫ్రెండ్స్ ఇవి. చాలా అద్భుతం నిజంగా చెప్పాలంటే. ఆడు చూడండి ఆ పక్క. బట్ ఏంటంటే కింద అనేది ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలియదు కానీ అంత భగవంతుడు దయ అండి ఇదంతా.
భగవంతుడు దయ. ఇక్కడ యాక్చువల్లీ కొండ మీద ఫస్ట్ ఉండింది అక్కంవారి దేవతలంట. దాంతో పాటు అన్నేళ్ళు అంటే ఒక ఫైవ్ థౌజండ్ ఇయర్స్ బ్యాక్ నుంచి ఉంది అనేసి ఒక అంచనా వేసుకోవచ్చు మనము. ఇంకా పైన చూస్తే మనకి శివుడు టెంపుల్ ఉంది, ఇంకా ఆడికి వెళ్దాం. ఇంకో ఇది చూద్దాం ఫ్రెండ్స్, ఇంకోటి ఏమో ఉందంటే ఇక్కడ ఏముంది బ్రదర్? ఇక్కడ సేమ్ ఇక్కడ అట్లనా? కొండల మీద ఇలా వస్తున్నాయంటే వాటర్. ఇది చూడండి ఫ్రెండ్స్, చాలా ఆశ్చర్యం అసలు. కొండల మీద నీళ్లు ఉన్నాయంటే ఏదో వర్షాలు పడితే ఏదన్నా ఉంటే నీరు రావచ్చు, కానీ ఇక్కడ చూస్తే మనము ఇది కూడా అంతేనా, గుంతేనా ఇది? సో ఫ్రెండ్స్ ఇటు చూడండి, మనకి ఇది కూడా గుంతేనంట ఫ్రెండ్స్. ఇదా వావ్ సూపర్ బ్రదర్, అసలు చాలా మిరాకిల్ అండి నిజంగా కొండ మీద ఇలా వాటర్ ఉన్నాయంటే. ఇంకా చెప్పాలంటే ఈ వాటర్ వచ్చి తాగుతారంట, అంటే టేస్టీగా ఉంటది అని చెప్పారు ఈ అబ్బాయి కూడా. అందరూ అందరూ తాగుతారా బ్రో ఇక్కడ వాటర్ ని? చూడండి ఫ్రెండ్స్, అంటే సాక్షాత్ ఆ భగవంతుడు ఇచ్చిన నీరు ఇవి ఈ ఏరియాలో. సో చాలా ఇయర్స్ నుంచి ఉంది. మెయిన్ గా ఇంకోటి ఏం చెప్పాలంటే ఈడు పడితే అంటే దీని లోపల పడితే ఆడు పెనుగొండ ఆంజనేయ స్వామి బావిలో వెళ్తారంట. అంటే అప్పట్లో యాక్చువల్ గా వాళ్ళు నిధులు అంటే కింద నుంచి పోవడానికి అండర్ గ్రౌండ్ ఏరియా ప్లేస్ లో రెడీ చేసుకుంటారు. కానీ వాటర్ ఏందో నాకు అర్థం కాలేదు, ఎప్పుడు ఊరుతూనే ఉంటాయండి ఈ ప్లేస్ లో అయితే. యాక్చువల్ గా ఈడు నుంచి మనం పెనుగొండ చూస్తే ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఉంది, అంత దూరం పోతారా? నిజంగా వాళ్ళ మిరాకిల్స్ అలా ఉండేది ఆ జనరేషన్ లో. సో ఇక మనమైతే పైనకి వెళ్దాం ఫ్రెండ్స్. పైనకి వెళ్తే ఇక్కడ శివుడు టెంపుల్ కూడా ఉందంట. సో పైకి అయితే వెళ్ళి ఇప్పుడు చూపిస్తాను మీకు ఆ లొకేషన్ ఎలా ఉంది అనేది. ఓ సూపర్, చూడండి ఫ్రెండ్స్, మనం ఇటు చూస్తే బ్రో దగ్గర రా బ్రో, ఈడ ఇది చూడండి. మనకి ఇప్పట్లో అయితే అంటే మిక్సీలో గ్రైండర్లు ఉండేది, బట్ ఆ కాలంలో ఇలా ఇక్కడ భోజనాలు చేసుకునే కూడా ఈ కొండనైతే అప్పట్లో రాజుల కాలం వాళ్ళు కూడా ఇక్కడ అయితే ఉన్నారనుకుంటాను. ఇటు చూడండి రోల్ ఇది. అండ్ దాంతో పాటు ఫ్రెండ్స్ ఇక పైన అయితే రీసెంట్ గానే ఇక్కడ శివాలయం కూడా ఏర్పాటు ఏర్పాటు చేశారు. సో అక్కడ కూడా మనం వెళ్దాము, చూద్దాం పైన లొకేషన్ ఎలా ఉంది. అండ్ ఈ నిజంగా చెప్పాలంటే చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. ఆ పక్క చూడు బ్రో, ఊరూరే కనిపిస్తుంది చూడు, సోమందేపల్లి. ఒక సూపర్ గా ఉంది అసలుకి లొకేషన్ అయితే. ఈ కొండ ఎక్కుతుంటే ఎండలో చాలా నీరసం వస్తుంది, కానీ మీ అందరి కోసం వీడియో అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. ఈ పైనకైతే వెళ్దాము, బ్రదర్స్ అయితే ఫుల్ సపోర్ట్ చేసేస్తున్నారు. వచ్చేసాం ఫ్రెండ్స్, మొత్తానికి కొండ మీద కూడా ఉన్న శివాలయం దగ్గరికి అయితే వచ్చేసాము. చాలా అద్భుతం ఉంది ఈ ప్లేస్ అయితే. నిజంగా చెప్పాలంటే బాహుబలి సీన్ లో చూసినట్టుంది ఫ్రెండ్స్ ఈ లొకేషన్స్ అయితే. నిజం కదా బ్రో? నిజం సూపర్ అసలు, ఫెంటాస్టిక్ ఫ్రెండ్స్. నిజంగా అసలుకి మాకు కూడా ఆశ్చర్యంగా ఉంది నిజంగా చెప్పాలంటే. ఇలాంటి ఇలాంటి ప్లేసులు చూస్తుంటే అంటే మాకు ఒక ఎంజాయ్మెంట్ ఉంది, దాంతో పాటు వీడియోస్ కూడా చేస్తున్నట్టుంది. ఆ ఆ ఈ పై కొండ పైన చెట్ట ఏంటి ఫ్రెండ్స్ ఇది? చిన్న మర్రి చెట్టు ఇది, చాలా అద్భుతంగా ఉంది. ఆడు కూడా వెళ్దాము. సో ఫ్రెండ్స్, ఓ భయం వేస్తుంది ఫ్రెండ్స్. ఈ చెట్టు దగ్గర రాండి, చాలా అద్భుతం అసలు. ఈ కొండ మీద ఇంత అద్భుతాలా. ఇది చూడండి ఫ్రెండ్స్, చెట్టు ఉందంటే ఎంత ప్రశాంత్, అబ్బా ఎంత కూల్ గా ఉంది ఫ్రెండ్స్. ఏ ఏసీ కూడా పనికిరాదు నిజంగా చెప్పాలంటే. బాగుంది బ్రో బ్రో ఈడైతే ఈ మర్రి చెట్టు కింద ఈడు కూడా ఏదో దేవుళ్ళ విగ్రహాలు ఉన్నట్టు ఇవన్నీ అనుకుంటాం బ్రో. అవి చూడండి, రాయలు పెట్టినారు చెట్ల కింద. యాక్చువల్ గా వాళ్ళు పూజించుకున్నారు మా జనరేషన్ లో కూడా. సో ఈ చెట్టు చూడండి, మర్రి చెట్టు ఎంత బాగుంది చూడండి ఫ్రెండ్స్. ఈ చుట్టుపక్కల చూడండి, అదే చెప్పాను కదా బాహుబలి స్టైల్లోనే ఉంది ఈ లొకేషన్ లో అయితే ఫ్రెండ్స్. ఇక ఇంతవరకు అయితే మనం మర్రి చెట్టుని అయితే చూసేసాము. చాలా అద్భుతమైన ప్లేస్, చూడటానికి సినిమా యాంగిల్ లోనే కనిపిస్తుంది ఈ పక్కంతా. అండ్ బ్రదర్ ఇక్కడ ఇక్కడ శివుని టెంపుల్ అయితే ఉంది. సో ఈ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తాము. బ్రదర్ ఓపెన్ ఉంటుందా టెంపుల్?
అవుట్ సైడ్
అంటే టెంపుల్ లోపలికి, లోపల కాదు బయట ఉండేది.
అవుట్ సైడ్.
చాలా అద్భుతం అనిపిస్తుంది నాకైతే, ఏంటో మిరాకిల్ ఇది. అవుట్ సైడ్ ఫస్ట్ టైం వింటున్నాను. యాక్చువల్ గుడి లోపల ఉండాలా, కానీ ఇదేంటి ఫ్రెండ్స్ ఇట్లా. వావ్, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అవుట్ సైడ్ శివలింగాన్ని అయితే ఇక్కడ బసవన్న స్వామి గారు అయితే ఇక్కడ ఎంత అద్భుతం చూడండి. నిజంగా చూస్తే ఇక్కడంతా ఊరు చూడండి, ఈ సోమందపల్లిని టోటల్ గా ఇక్కడ యాక్చువల్ అదే చెప్పాను కదా, యాక్చువల్ గా ఎక్కడ యాక్సిడెంట్ జరిగితే ఆంజనేయ స్వామి విగ్రహం పెడతారు. అండ్ దాంతో పాటు కొన్ని కొన్ని ఊర్లకి ఊరు బయట దేవుడు ఉంటారు అంటారే, అలా అలాగే ఇక్కడ చూస్తే మనము ఊరిని కాపాడడానికి ఊరినే చూస్తున్నట్టు కనిపిస్తున్నారు ఇక్కడ శివ శివుడు అయితే. ఇక్కడ లింగం చూడండి ఎంత అద్భుతం తెలుసా మనకి ఇక్కడ సోమందపల్లిలో. నిజంగా చెప్పాలంటే మేము హిందూపూర్ నుంచి వచ్చాము, చాలా ఆనందంగా ఉంది ఫ్రెండ్స్. ఎంత సూపర్ చూడండి ఫ్రెండ్స్ అవుట్ సైడ్. దాంతో పాటు ఇక్కడ పైన కూడా మనకి శివలింగం పైన కూడా ఉంది. అండ్ ఇక్కడ త్రిశూలం చూడండి ఎంత సూపర్ గా ఉంది చూడండి ఫ్రెండ్స్. అండ్ ఈ ప్లేస్ లో ఎవరైనా వచ్చినా కూడా పడిపోకుండా ఈ ప్లేస్ లో అంతా వీళ్ళైతే ఇక్కడ కంబీలతో అయితే కట్టేశారు. అంత జాగ్రత్తలు కూడా చాలా అద్భుతంగా చేశారు ఈ టెంపుల్ అయితే. అండ్ త్రిశూలం చూడండి ఫ్రెండ్స్, ఆ పక్క చూడండి బసవన్న ఎంత సూపర్ గా ఉంది చూడండి ఈ కొండ మీద. ఆ సాక్షాత్తు ఆ దేవుడు అయితే ఉన్నారు ఫ్రెండ్స్ ఈ ప్లేస్ లో అయితే. అవ్వగారు అయితే ఇంతవరకు మనకు చెప్పారు, ఆ భగవంతుడు అయితే ఉన్నాడు. మనమైతే ఇంకా ఆడ బసవన్న స్వామి దగ్గర కూడా వెళ్తాము. నిజంగా ఈ ప్లేస్ అయితే మాత్రం ఫెంటాస్టిక్ ఫ్రెండ్స్. అసలు ఊరూరు ఎంత బాగా కనిపిస్తుంది చూడండి ఆ లాస్ట్ లో. అండ్ బసవన్న దగ్గర కూడా వెళ్తాము స్వామి, అక్కడ అక్కడ ఏముందనేది అయితే చూద్దాం. మరి ఊరు చూడండి ఎంత బాగుంది. ఊరినైతే ఇక్కడ ఇక్కడ నుంచి చూస్తూ కాపాడుతున్నట్టే ఉంది. ఇక బసవన్న దగ్గరికి అయితే వెళ్తాము. ఇదే లొకేషన్ లో నుంచి జాగ్రత్త బ్రదర్, ఇది కొండలో జారే అవకాశాలు కూడా ఉంటాయి. బట్ మనమైతే ఆ లొకేషన్ కి అయితే వెళ్దాం ఇప్పుడు. చాలా అద్భుతం అసలు. అంటే కొండల మధ్యలోనే పోవాలా, కొండల మధ్యలోనే దిగాల రావాలా, జాగ్రత్తగా అయితే పోవాలా.
కొండల్లో అంటే ఏమన్నా జంతువులు అట్లా ఏమన్నా ఉంటాయా? ఎప్పుడైనా విన్నారా?
ముందు ఆరు గంటలకి పులి వస్తుందని చెప్తున్నారు.
ఆ దీడా ఏంది ఫ్రెండ్స్ పుల్ వస్తుంది అంటున్నారు.
చిరుతపులి.
అంటే మార్నింగ్ వస్తే ఆఫ్టర్నూన్ రాలా రాదా?
సిక్స్ ఓ క్లాక్ వస్తుందంట.
ఈవినింగా?
ఈవినింగ్ సిక్స్కి వస్తుందంట.
ఓ my God, first మనం షూట్ చేసుకొని అయితే వెళ్ళిపోవాలా. సో ఈ ఇన్ఫర్మేషన్ అయితే మనకు స్టార్టింగ్ లో తెలియదు, బ్రదర్స్ ఇప్పుడు చెప్పు చెప్పారు. బట్ ఏంటంటే మనం కూడా జాగ్రత్తలు తీసుకోవాలి కదా జంతువులతో. బ్రదర్ అంటే డైలీ వస్తుందా?
ముందు చెప్తాను.
ముందు చెప్తాను. ఎప్పుడైనా చూసినారా? ఇప్పుడే చూడలేదు, ముందు చెప్తారు అంట. కానీ మనం జాగ్రత్తలు అయితే వహించాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇలాంటి కొండల మధ్యలో ఆ అవన్నీ ఉంటాయి కాబట్టి జాగ్రత్తలు అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇది చూడండి బసవన్న చూడండి, ఇది చూడండి ఫ్రెండ్స్, మొత్తానికి అయితే కొండల మధ్యలో నుంచి పోతూ ఈ ప్లేస్ ఎంత బాగా కట్టినారంటే వీళ్ళ ఊరిలో నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి సోమందేపల్లి వాళ్ళకైతే. జూమ్ చేయి బ్రదర్, ఆడు చూస్తున్నారా శివలింగం ఆపోజిట్, చాలా అద్భుతం అసలు. అండ్ ఇంకా అక్కడ కింద చూస్తే అక్కడ అవ్వగారు అయితే ఉన్నారు చూడండి. అవ్వగారికి అదేనంట ప్లేస్ ఉండడానికి, అంటే ఇల్లు కూడా ఉంది. అండ్ లొకేషన్స్ అయితే చాలా అద్భుతం అసలు. సో ఇలా ఉంది ఫ్రెండ్స్ ఈ లొకేషన్ అయితే. పైన నుండి దిగేసి వస్తుంటే ఒక అద్భుతం అయితే మనకు కనిపిస్తుంది టెంపుల్ లోనే. ఇక్కడ చూడండి, ఇక్కడ కనిపిస్తుండేదే మనకి అక్కమ్మ ఏడు అక్కమ్మ గారి టెంపుల్ ఇది. అక్కడ జూమ్ చేసి చూపించు బ్రో. అటు చూడండి కోతి, అక్కమ్మ గారి టెంపుల్ దగ్గరే అవుట్ సైడే పడుకొని చూడండి అది. ఆ అసలు ఆడే ఎందుకు పడుకుంటుంది అనేది కూడా ఆశ్చర్యం. అంటే సత్యంగా అది చెప్పాను కదా, అవ్వగారు వచ్చేసి ఎన్నో సంవత్సరాల నుంచి ఇదే టెంపుల్ లోనే ఉన్నారు, అంటే సాక్షాత్ అమ్మవారు ఉన్నారు. సో వనరం అండి, వనరం కోత కోత అనకూడదు, వనరము యాక్చువల్ గా చూడండి అక్కడ చాలా అద్భుతంగా జూమ్ చేసి చూస్తుంటే చూపి బ్రో, జూమ్ చేసి అయితే మొత్తానికి అయితే ఈ విధంగా అయితే ఈ కొండ మీద అయితే ఇలా ఉంది. అండ్ మరొక విషయం ఏమంటే మీ ఊర్లో కూడా ఏదన్నా ఇలాంటి పాత పడిన టెంపుల్స్ కావచ్చు అండ్ హిస్టారికల్ ప్లేసెస్ ఏదున్నా కూడా మాతో అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ చూడండి బ్రదర్స్ వీళ్ళు కూడా నాకు ఫుల్ సపోర్ట్ చేస్తారు. అంటే వీళ్ళైతే కాంటాక్ట్ అయ్యారు, మేమైతే వీడియో అయితే షూట్ చేసాము. సో మొత్తానికైతే మీ ఊర్లో కూడా ఏదైనా టెంపుల్స్ ఉంటే మాతో కాంటాక్ట్ అవ్వండి, మెసేజ్ చేయండి, మేమైతే మీ ఊరు హిస్టరీని కూడా చూపిస్తాము. And thank you thank you for watching అండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మాత్రం కామెంట్ చేయండి ఎలా ఉందనేది. Thank you thank you for watching.